Hi friends, welcome to Swaroopa Dsp channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ప్లెయిన్ శారీస్లో మనకు బ్లౌజ్ అనేది వర్క్ బ్లౌజ్లో వచ్చింది. ఒకవేళ ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా 8341376799కు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ప్రజెంట్ అయితే కలర్స్ అయితే 7 to 8 colours ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా బుక్ చేసేసుకోండి. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఇదిగోండి, మనకు ఈరోజు ఏంటి అంటే కలర్స్ అనేది డబల్ కలర్తో వస్తుందండి. మనకు శారీ డబల్ అలా కలర్తో వస్తుంది. ప్యూర్ జార్జెట్లో ఉంటుంది. మీకు ఒకసారి క్యాట్లాగ్ చూపిస్తాను. దీనిపైన కూడా నేను ఒకటి వీడియో ఉంది, వీడియో కూడా అప్లోడ్ చేశాను. మీకు కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఫోన్ ఇవ్వవా? మీకు ఒకసారి వీడియో చూపిస్తాను, మీకు అర్థమైపోతుంది ఎలా ఉంటుంది అనేది. ఇదిగోండి, సేమ్ ఇవే శారీస్ అండి. మీకు కలర్ కాంబినేషన్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో ఉన్న కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి, ఇలాగే ఉంటాయి. మీకు లుక్ అయితే ఇలా వస్తుంది కట్టుకుంటే, ఇలా డబల్ కలర్తో ఉంటుంది. చాలా బాగుందండి. కట్ వర్క్తో, మెయిన్ కట్ వర్క్తో వస్తుంది. సేమ్ కలర్స్ అండి, అన్నీ కూడా సేమ్ కలర్స్లో ఉన్నాయి. మీకైతే అలా ఉంటుంది కట్టుకుంటే. మీకు ఏ కలర్ కావాలన్నది కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి violet and pink combination. Same క్యాటలాగ్లో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా వస్తుంది. పైన మనకు పింక్ కలర్ వస్తుంది, కింద వచ్చేసి వాయిలెట్ కలర్, కట్ వర్క్ కూడా వస్తుంది. ఇదిగోండి, కట్ వర్క్ అనేది ఇలా వస్తుంది. ప్యూర్ జార్జెట్ అండి, చాలా మెత్తగా ఉంటుంది శారీస్ అయితే, చాలా బాగుంటాయి. మీకు కలర్ అయితే ఇది ఒకసారి చూసేసుకోండి. ఇదిగోండి, మీకు పైన మొత్తం ఇలా పింక్ కలర్ వస్తుంది, కింద వచ్చేసరికి ఏంటి అంటే వాయిలెట్ కలర్ బార్డర్ అనేది వస్తుంది. దీనికి బ్లౌజ్ ఏంటి అంటే వర్క్ బ్లౌజ్, హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. టోటల్ బ్లౌజ్ అంతా కూడా మనకు ప్లెయిన్ ఉండింది. ఇలా ఇదిగోండి, వర్క్ కూడా చూడండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. దాని చుట్టూ కూడా సీక్వెన్స్ వర్క్ అనేది ఉంటుంది, నీట్గా ఉంటుంది. మీకు బ్యాక్ కూడా చూసేసుకోండి, ఇలా ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా ఏంటి అంటే డబల్ కలర్తో వస్తుంది, పింక్ కలర్ అలాగే వాయిలెట్ కలర్ షేడ్లో రెండు కలర్స్తో ఉంటుంది. 80 సెంటీమీటర్స్ వస్తుంది, XXL వరకు కుట్టించుకోవచ్చు అండి సైజ్ అనేది. ఇదిగోండి, ఒక సైడ్ ఈ కలర్, ఇంకొక సైడ్ వచ్చేసి ఈ కలర్. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. కాస్ట్ అయితే ఓన్లీ 550 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. బయట అయితే 750 వరకు నడుస్తుందండి కాస్ట్. మన దగ్గర వచ్చేసి ఓన్లీ 550 రూపీస్, ఫ్రీ షిప్పింగ్.
మీకు పింక్ అండ్ వైలెట్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే ఇలా తీసేసుకోండి. 550 రూపీస్. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి beautiful combination, light pink and dark pink కలర్లో. ఇదిగోండి సేమ్ ఎగ్జాక్ట్లీ మీకు క్యాట్లాగ్ చూసేసేయండి, సేమ్ ఇదే కలర్లో వచ్చేసింది. క్యాట్లాగ్లో ఉన్న కలరే ఇచ్చేసారు మీకు. ఇదిగోండి కట్ వర్క్ కూడా చూడండి, మీకు ఇలా బ్లూ కలర్లోనే వచ్చేసింది. ఇక్కడ మీకు కట్ వర్క్ బ్లూ కలర్ ఉంది కదా, ఇలా బ్లూ కలర్లోనే వచ్చేసింది. ఇలా లైట్ పింక్ డార్క్ పింక్ కలర్లో ఉంది. బ్లౌజ్ కూడా సేమ్ అదే విధంగా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇది ఒక్క సైడ్ బ్లౌజ్, ఇంకొక సైడ్ వచ్చేసి ఇదిగోండి ఇలా మీకు వర్క్ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది, చాలా బాగుంది. శారీస్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఒక్క నిమిషం మీకు కనిపించట్లేదు. ఇదిగోండి ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది. ఇది లైట్ పింక్ అలాగే డార్క్ పింక్ కలర్లో ఉంది. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 550 రూపీస్. ఏది తీసుకున్నా కూడా 550 rupees free shipping. Next combination అయితే అదిరిపోయే combination, violet colour and navy blue colour అండి. ఇదైతే navy blue colour and violet colour ఇలా వస్తుంది. ఇది 3 కలర్స్లో వచ్చిందండి. ఇక్కడ లైట్ కలర్ ఉంది, మిడిల్లో వైలెట్ ఉంది, కింద వచ్చేసి నెమీ బ్లూ కలర్ వచ్చేసింది. 3 కలర్స్లో అయితే ఉంది. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే ఇలా తీసేసుకోండి. నెక్స్ట్ కాంబినేషన్ వైలెట్కి పింక్ కాంబినేషన్ వచ్చింది. ఇందాక వైలెట్కి నెమీ బ్లూ వచ్చింది కదా, ఇదైతే వైలెట్కి పింక్ కాంబినేషన్. మీకు ఎలా కావాలంటే అలా తీసేసుకోండి. పైన మొత్తం కూడా మీకు ఇలా పింక్ కలర్ వస్తుంది, కింద వచ్చేసి వైలెట్ కలర్ వస్తుంది. కట్ వర్క్ కూడా ఉంటుందండి శారీకి. ఇదిగోండి ఇలా వస్తుంది కట్ వర్క్ కూడా. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది. ఒకవేళ ఈ కలర్ కావాలంటే ఈ కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. Only 550 rupees free shipping. Next combination వచ్చేసి ఇది 3 కలర్స్లో వచ్చిందండి. ఇదిగోండి గ్రీన్, ఎల్లో, ఆరెంజ్, పింక్ 4 కలర్స్లో వచ్చిందండి ఇదైతే. ఇలా పెడుతున్నాను, స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. మీకు దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చింది. నెక్స్ట్ కాంబినేషన్ ఇదిగోండి క్యాట్లాగ్. కింద blue colour, parrot green, light cream colour, pink colour same అండి. ఇదిగోండి దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది. అన్ని శారీస్ బాగున్నాయి. మీకు కట్టుకుంటే లుక్ అయితే ఇదిగోండి ఇలా ఉంటుంది. ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి వావ్, ఇది కూడా చూడండి, sky blue, pink colour, light baby pink colour ఉంది ఇలా. దీనికి బ్లౌజ్ వావ్, అసలు చాలా బాగుందండి కలర్. ఇదిగోండి ఇలా మనకు కిందికి పింక్ కలర్ వచ్చింది, ఇలా వస్తుంది శారీ అయితే. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది. మీరు ఏది తీసుకున్నా కూడా 550 rupees free shipping. Last combination ఇదేంటి అంటే బ్లౌజెస్ మనకు శారీ సేమ్ ఉంది, బ్లౌజ్ డిజైన్ అనేది కొంచెం చేంజ్ ఉందండి. మీరు ఇలా చూసుకోండి, బ్లౌజ్ డిజైన్ అనేది చూసి మీకు ఏది కావాలనేది అది మార్కింగ్ అయితే చేసేసుకోండి. బ్లౌజ్ డిజైన్స్లో శారీ అయితే సేమ్ ఉంటుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. అన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి, అసలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. సేమ్ ఈ విధంగా పైన లైట్ కలర్ వచ్చేసి కింద కొంచెం డార్క్ కలర్స్ వచ్చాయి. ఇది దీని బ్లౌజ్, ఇది దీని బ్లౌజ్ వచ్చేసి ఇది. మీకు ఏ బ్లౌజ్ కావాలన్నది మార్కింగ్ చేసి అయితే పెట్టేసేయండి. శారీస్ అయితే సేమ్ ఉంటాయి, బ్లౌజ్ అనేది కొంచెం చేంజ్ వచ్చింది. ఇది ఇవన్నీ కూడా 2 2 పీసెస్ ఉన్నాయండి. నేను చూపించిన ఒక్క పీస్ చూపించాను కదా, అన్నీ కూడా ఇదిగోండి 2 2 పీసెస్ ఉన్నాయి. ఇదండి మీ సారీ కలెక్షన్లో మీకు ఏది తీసుకున్నా కూడా ఓన్లీ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు 8341376799కు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎన్నో లైక్ అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అలాగే మీకు ఇది కూడా ఒకసారి చూసేసేయండి. అన్నీ కూడా ఈ విధంగా మీకు లుక్ అయితే కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. సింగిల్ పళ్ళు వేసుకున్న బాగుంటుంది, ఇలా డబల్గా మనకు స్టెప్స్లా పెట్టుకున్న బాగుంటుంది. ఇది ఒక క్యాట్లాగ్ చూపిస్తాను, అన్నీ కలిపి ఒక దాంట్లో ఉంది. ఇది దీనికి ఇలా వచ్చింది. ఇదిగోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.